చూడడం జరిగిందన్న. రెండుసార్లు చూసానన్న మనవరప్రసాద్ సినిమా చాలా బాగుంది. సంక్రాంతి 2 రోజులు ముందే వచ్చేసింది మనకి సంక్రాంతి. సంక్రాంతి సినిమా ఎట్లా ఉండాలంటే ఆ విధంగా తీసి చూపించింది మన అనిల్ రావిపూడి గారి సినిమా మాత్రం సంక్రాంతి మూవీ. అదేంటో కానీ ఎప్పుడు సంక్రాంతికి ఆయన వస్తారు, మరి గురి చూసుకుని బాణం కొట్టినట్టు ఎప్పుడు సంక్రాంతి గురి చూసుకుని కొట్టినట్టున్నారు ఆయన. కానీ సినిమా మాత్రం బుర్ర పిచ్చెక్కించాడు భయ్యా మాత్రం. చిరంజీవి గారు మాత్రం మళ్ళీ 40 సంవత్సరాలు యంగ్ బాయ్, మళ్ళీ చిరంజీవి గారు ఆ విధంగా కనిపించారు మనకి. అబ్బా చిరంజీవి గారు అబ్బా ఏంటి అసలు ఆ లుక్ ఏంటి, మళ్ళీ ఇంద్ర ఒక ఠాగూర్ డ్యాన్స్, మళ్ళీ ఇంద్ర ఠాగూర్ డ్యాన్సే గుర్తొస్తుంది బ్రో మనకి చిరంజీవి గారు స్టెప్పులు వేస్తుంటే. ఆ మీసాల పిల్ల ఏంటి అసలు, ఆ డ్యాన్స్ ఏంటి, ఆ సాంగ్ ఏంటి అసలు సినిమాకి. ఇంతవరకు వచ్చే సినిమాలో ఇలాంటి సాంగ్స్ లేవనుకున్నాను నేను, కానీ ఎప్పుడు మనం చూసుకోవాలంటే సంక్రాంతికి, ప్రతి సంక్రాంతికి ఇలాంటి సాంగ్స్ తీసుకొస్తున్నా అనిల్ రావిపూడి గారు. నిజంగా సార్ అనిల్ రావిపూడి యాక్సెప్ట్ చేయాలి సార్ నిజం చెప్పాలంటే. ఇది సాంగ్స్ అంటే ఇలాగ ఉండాలి సినిమాలో. ఏ సినిమాలో అయినా ఇలాంటి సాంగ్స్ ఉంటే ప్రతి ఒక్కరూ చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు వచ్చి సినిమా చూస్తారు. సినిమా పాటలు అంటే ఇవి. సంక్రాంతికి దేశాల్లో ఉన్న, రాష్ట్రాల్లో ఉన్న, ఎక్కడున్నా కలిసి కావాల్సిన సంక్రాంతి పండుగ వచ్చి కలుస్తారు కుటుంబ సభ్యులందరూ. అలాంటప్పుడు ఎలాంటి సినిమా తీసుకురావాలి, అది మనవరప్రసాద్ లాంటి సినిమా తీసుకురావాలని అనిల్ రావిపూడి గారు ఇప్పుడు మాత్రం కట్టే సినిమా తీసుకొచ్చే సంక్రాంతికి. భయ్ ఏముందో భయ్యా సినిమా మాత్రం బుర్ర పాడైపోతుంది భయ్యా. దీనికి తోడు వెంకటేష్ గారు సెకండ్ హాఫ్ వస్తారు భయ్యా.
ఎవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆయనే మెగాస్టార్ గారు.
సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్లో వెంకటేష్ గారు వస్తారా బాబా, బుర్ర పిచ్చెక్కించేస్తారు భయ్యా. నిజంగా సినిమా అంతా ఒక ఎత్తు అయితే వెంకటేష్ గారు వచ్చిన తర్వాత సినిమా ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోతారు, అది సినిమా. ఇంకోటి భయ్యా, మన వెంకటేష్ గారు ఈ సినిమాలో పాత పాటలతో డ్యాన్స్ చేస్తారు భయ్యా, పిచ్చెక్కించేస్తారు భయ్యా. చిరంజీవి కూడా పాత పాటలు డ్యాన్స్ చేస్తారు, రామ్మ చిలకమ్మ అనే సాంగ్స్, అబ్బాబా ఏం డ్యాన్స్ భయ్యా అది. నిజంగా నయనతార బుర్ర పాడు భయ్యా, నాకు ఇష్టమైన పేపర్ సితారా ఈ సినిమాలు ఎరగదీసింది నయనతార. బాబా ఏం వేసింది భయ్యా నయనతార మాత్రం. నిజంగా చిరంజీవి గారికి పర్ఫెక్ట్గా జోడి నయనతార మాత్రం ఈ సినిమాలో పిచ్చెక్కించింది భయ్యా. నాగ చైతన్యకి ఇష్టమైన వాడు మన వెంకటేష్ గారు. ఈ సినిమాలో కూడా నాగ చైతన్య లాగా ఇందులో ఒక స్టెప్ వేస్తున్నారు నా వెంకటేష్ గారు. బుర్ర పాడు చేసేస్తారు భయ్య నిజంగా చెప్పాలంటే వెంకటేష్ గారు మాత్రం. చిరంజీవి గారు వెంకటేష్ జోడీ మాత్రం చాలా బాగుంది. ఈ సినిమా సంక్రాంతికి బ్లాక్ బస్టర్ మూవీ అంతే, ఇంకా ఫిక్స్ అయిపోవాల్సింది.